చెరుకు బండి ఉంటుంది కదా, ఆ చెరుకు గడంలో పెట్టేటప్పుడు ఎట్లుంటుందో రసం అంతా తీసేసి పిప్పి చేసి వాడు డబ్బాలో పడేస్తాడు. అది ఎంప్లాయీ లైఫ్. రేపు రిటైర్ అయ్యే టైంకి ఏముంటుంది వాళ్ళ లైఫ్? ఏం చేయడానికి పనికిరాడు, మొత్తం లైఫ్ అంతా సర్వీస్లో గడిపేస్తాడు, ఏం మిగిలించుకోడు, కనీసం ప్లాట్ కొనలేడు, ఇల్లు కట్టలేడు ఇప్పుడున్న కాస్ట్ ఆఫ్ లివింగ్.
అవును.
పిల్లల్ని కూడా ఒక మంచి చదువు చదివించే పరిస్థితి లేదు. అది ఏం జాబులు అవి? ఏ వాటి కోసం ఎందుకు చావాలి, ఎందుకు ఆత్మహత్యలు చేసుకోవాలి, ఎందుకు అశోక్ నగర్లో సంవత్సరాల కొద్ది ఉండాలి? ఏదో టాప్ ర్యాంకర్స్కు జాబ్స్ వస్తాయి, మిగతా వాళ్ళకి వచ్చే పరిస్థితి లేదు కదా. కాబట్టి 100లో నువ్వు ఒక్కనివా లేకపోతే 100లో 99 మందిలో ఉన్నావా అనేది డిసైడ్ చేసుకో. దానికోసం 3 సార్లు రాయి, 3 సార్లు క్లిక్ కాలేదనుకో నువ్వు 99 మందిలో ఉన్నావు, నువ్వు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ చేసుకో.
వేరే తీసుకో.
చూడండి, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్లో ఇవాళ భారతదేశంలో ఉన్న 100% ధనవంతులు ఎవరైతే ఉన్నారో 99% మంది జీరో నుంచి వచ్చారు.
అవును.
బిల్గేట్స్ పేరే తీసుకో, రామోజీరావు పేరే తీసుకో, ఎవరి పేరైనా తీసుకో.
అవును.
మరి రామేశ్వరరావు, జూపల్లి రామేశ్వరరావుకి ఏముండే? ఏం లేదు. 2 ఎకరాలు అమ్ముకొని వచ్చి 50,000 పట్టుకొచ్చి సైదాబాద్లో ఒక చిన్న వెంచర్ స్టార్ట్ చేసిండు. నేను చిన్నప్పటి నుంచి ఆయన ఫ్రెండ్ని, నాకు ఆయన లైఫ్ అంతా తెలుసు. 50,000తో ఆయన సామ్రాజ్యాన్ని మొదలుపెట్టి ఇవాళ 5 లక్షల కోట్లకు ఉంటాడు ఆయన. అంటే ఎక్కడి నుంచి వచ్చింది?
అవును.
కష్టపడితే వచ్చింది, స్వయం ఉపాధితో వచ్చింది. ఆయన డాక్టర్ హోమియోపతి క్వాలిఫై అయ్యి కూడా ప్రాక్టీస్ పెడితే ఎవరు రాలే పేషెంట్. ఒక సంవత్సరం అంతా రోజు సాయంత్రం తీసుకొని కూర్చునేది క్లినిక్. ఎప్పుడైతే ఆయన రియల్ ఎస్టేట్లకు ఎంటర్ అయ్యిండో స్లోగా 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 ఎదిగిండు. అంటే ఎదుగుదల అనేది గవర్నమెంట్ జాబ్లో ఉండదు, మేకతోక బెత్తడి అన్నట్టు ఎప్పటికి అట్లే ఉంటుంది. కాబట్టి నువ్వు నీ మెదడుని రంగరించి ఎక్కడ అవకాశాలని డబ్బు సంపాదించడానికి అక్కడ ఉండు. గవర్నమెంట్ జాబ్లో డబ్బు లేదు.
రైట్. అంటే గవర్నమెంట్ జాబులు వద్దు, సెల్ఫ్ ఎంప్లాయ్మెంటే ముద్దు అని అంటారు అంత.
ఎంప్లాయ్మెంట్ ఫస్ట్ ముద్దు. ఎస్, సోమరిపోతుల లక్షణం గవర్నమెంట్ జాబ్ అనేది. ఒకవేళ అతను కనుక టాలెంట్ లేకపోతే అది ఒక సోమరిపోతు కింద లెక్కకు వస్తాడు.
కరువు పడగ నీడలో బోరుమంటున్న రైతన్న గుండె చెరువాయ్. ప్రాజెక్టులో నీళ్లు వదలక కల తప్పిన చెరువులు, 600 ఫీట్లకు పడిపోయిన భూగర్భ జలాలు, నీరు లేక నిర్రలు వారుతున్న పంట పొలాలు, పశువులకు మేత పచ్చని పైరులు అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తాం.
ఇది ఒక మంచి వార్త. సరే, భూగర్భ జలాల గురించి ఇంతకుముందు చెప్పాను నేను.
అవును అవును.
కేసీఆర్ ఒకవేళ గెలిచి ఉంటే ఈ పరిస్థితి ఉండేదా, ఏం చేసేవాడో చెప్తాను నేను. కేసీఆర్ కనుక ఆయన మొన్న మళ్ళా ముఖ్యమంత్రి అయి ఉంటే ఆయనే అయ్యేవాడు. ఎందుకంటే థర్డ్ టైం ఒక హిస్టారికల్ రికార్డ్ క్రియేట్ చేయడానికి ఆయనే అయ్యేవాడు. థర్డ్ టైం కనుక ఆయన గెలిచి ఉంటే ఫస్ట్ చేసే పని ఏంటంటే ఈ ప్రమాణ స్వీకారం కాగానే ఫస్ట్ మేడిగడ్డ పోయేవాడు. పోయి సరే ఎట్లాగో అది డ్యామేజ్ అయింది, డ్యామేజ్ అయిన దాన్ని రిపేర్ చేయడానికి ఎక్స్పర్ట్స్ కమిటీ, దానికి సంబంధించిన పని కేంద్రం మీద ఆధారపడి చూసేవాడు కాదు, నేషనల్ డ్యామ్ సేఫ్టీ వాళ్ళ దిక్కు చూసేవాడు కాదు. ఆయన చేయాల్సిన పని ఆయన చేసేవాడు. ముందు దాన్నంతా 39 ఫీట్లు తవ్వుతే కానీ కింద పునాదులు ఏం జరిగిందనేది తెలుస్తుంది. ఈ రోజు వరకు ఎవరు పోలేదు ఆడికి. గవర్నమెంట్ వచ్చి 90 రోజులు అవుతుంది, ఇప్పటి వరకు ఎవరిని పంపలేదు. ఆయన చేసేవాడు ఆ పని. ఆ మొత్తం 39 ఫీట్లు ఇసుక తీసి ఆడికి నీళ్ళు రాకుండా కట్టడి చేసి అక్కడ ఏం జరిగింది అసలు, ఎందుకు కుంగింది అనేది ఎంక్వైరీ చేసేవాడు. రెండవది అట్లా అని చెప్పి వాయిదా వేసేవాడు కాదు. ఇప్పుడు ఇక్కడికక్కడికి 20 కిలోమీటర్లు ఉంటుంది, 20 కిలోమీటర్ల కంటే ఎక్కువ ఉంటుంది గోదావరి. ఎక్కడ నుంచి? మేడిగడ్డ నుంచి pumping station, pumping station Kaleshwaram ఊళ్ళు ఉన్నది.
Okay. ఓకే.
మాదేపూర్ దాటి 20 కిలోమీటర్లు వస్తే కానీ మేడిగడ్డ లేదు. అక్కడ ఈ మధ్యలో ఎక్కడైతే అవకాశం ఉందో అక్కడ ఒక కాఫర్ డ్యామ్ కట్టేవాడు. ఒక 3-4 ఫీట్ల ఎత్తు, అంటే ఒక 1 మీటర్ 2 మీటర్ కట్టినా కూడా ఇప్పుడు వచ్చే వరద ఎంత? Less than 1 TMC.
అవును.
లాస్ట్ 3 నెలల నుంచి వస్తున్న వరద 1-2 TMCల కంటే ఎక్కువ వస్తలేదు. అంత విస్తృతమైన గోదావరిలో అది ఎంత ఒక ఫీటు 2 ఫీట్ల హైట్ కంటే ఎక్కువ ఉండకపోయేది. దాన్ని కాఫర్ డ్యామ్ కట్టి ఆపి ఆ పంప్ హౌస్ నుంచి రెండో మూడో పంపులు, 11 పంపులు ఒకసారి పనిచేసేంత నీళ్ళు లేవు కాబట్టి రెండో మూడో పంపులతోని ఎక్కడెక్కడ ఖాళీ ఉందో చెరువులు నింపేవాడు, వాగులు నింపేవాడు, ఎల్లంపల్లిలో ఖాళీ ఉంటే అది నింపేవాడు, లోయర్ మానేర్ డ్యామ్ నింపేవాడు, అప్పర్ మానేర్ డ్యామ్ నింపేవాడు, అవసరమైతే శ్రీరామ్ సాగర్ కూడా పంపించేవాడు. సిస్టమ్ అంతా రెడీగా ఉన్నది. తెలివి తక్కువతనంతో మేడిగడ్డ చూడకుండా ఆడు ఊకే కేసీఆర్ను బదనాం చేసి పార్లమెంట్లో లబ్ధి పొందాలనే దాంతో వీళ్ళు ఏం చేశారంటే అక్కడ తట్టెడు మన్ను తీయలేదు, ఏం జరిగిందో చూడలేదు. నిపుణుల కమిటీ ఫైల్ను 3 నెలల నుంచి తొక్కిపెట్టిన రేవంత్ రెడ్డి ఎప్పుడో ఇచ్చారు నిపుణుల కమిటీ ఏమని చెప్పి. ఆ డ్యామ్ సేఫ్టీ వాళ్ళు కూడా కేసీఆర్ బదనం కావాలని చెప్పి. ఇప్పుడు ఏమైందంటే ఈ వ్యవస్థలు వ్యవస్థలాగా పనిచేస్తలేవు క్రాంతి. కాగు కూడా, కాగు తర్వాత డ్యామ్ సేఫ్టీ, ఈడీ సిబిఐ లాగా మోడీ చేతిలో ఒక పావుగా పనిచేస్తూ ఉన్నాయి.
ఓకే.
వాళ్ళ నిజంగానే నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు ఈ బీజేపీ ఇచ్చే ఆ దురాలోచనతో వచ్చే సజెషన్స్ని పక్కకు పెట్టి వాళ్ళు చేయాల్సిన బాధ్యత ఏంది? 2వ తారీఖు నాడు వాళ్ళు 1వ తారీఖు నాడు డిక్లేర్ చేశారు, ఈ లోపాల వల్ల అయి ఉంటుంది. వాళ్ళే కదా ఎక్స్పర్ట్ కమిటీ వేయాల్సింది.
ఓ.
రాష్ట్ర ప్రభుత్వం అడగాలనా? నీకు చట్టం ఇచ్చారు కదా. 2021లో కొన్ని రాష్ట్రాలు వ్యతిరేకించినాయి, వీళ్ళకి అధికారం ఇస్తే మా రాష్ట్రంలోని డ్యామ్స్ అన్ని వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోతాయని. అయినా వినకుండా చట్టం చేశారు. డ్యామ్స్ అన్ని వాళ్ళ చేతుల్లో ఉన్నట్టే. ఎవడో రాసి పంపాల్సిన అవసరం లేదు, ముఖ్యమంత్రి మీరు వచ్చి మా డ్యామ్ను సేవ్ చేయండి అని. వాళ్ళ బాధ్యత కదా.
అవును.
మరి ఏం చేశారు వాళ్ళు? అక్టోబర్ 24 తర్వాత నవంబర్ 1వ తారీఖున లెటర్ ఇచ్చారు. డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చ్ 1 కూడా అయిపోయింది. 4 నెలల్లో వాళ్ళంతట వాళ్ళు ఎందుకు నిపుణుల కమిటీని వేయలేదు? వాళ్ళంతట వాళ్ళు వచ్చి డ్యామ్కి ఏమైందో ఎందుకు చూడలేదు? అంటే వాళ్ళ బాధ్యత రాహిత్యం ఉంది. ఈయన వచ్చినాక 3 నెలల నుంచి
ఎందుకు అంటే ఎందుకు తెలంగాణ మీద చిన్న చూపా లేకపోతే ఎందుకు అట్లా?
కేసీఆర్ను బొందబెట్టాలి, ఇద్దరు కలిసి కేసీఆర్ను బొందబెట్టాలి. అటు బీజేపీ, ఎందుకంటే కేసీఆర్ ఏదో తెలంగాణ వరకు ఉంటాడేమో అని చెప్పి మోడీ దోస్తాన్ చేశాడు. కానీ భారత రాష్ట్ర సమితి పెట్టేసి ఆడ బీజేపీకే చిక్కులు తీసుకొచ్చే పని చేసిండు. మహారాష్ట్రలో బీజేపీ వాషౌట్ అయ్యే పరిస్థితి తీసుకొచ్చాడు.